ప్రస్తుతం మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని కొత్తపేట మండలానికి సంబంధించిన వాడపాలెం అనే గ్రామం రావడం జరిగింది. వాడపాలెం అని పేరు చెప్పగానే అందరికీ ముందుగా గుర్తొచ్చేది పాలకోవా. అంటే ఇక్కడ పాలకోవా ఎక్కువగా ఫేమస్ అన్నమాట. చాలామంది ప్రజలు ఈ పాలకోవా అంటే వేరే గ్రామాల నుంచి వచ్చి, వేరే రాష్ట్రాల నుంచి వచ్చి చాలా ఎక్కువ మంది తీసుకెళ్తూ ఉంటారన్నమాట. అటువంటి పాలకోవా ఏ విధంగా తయారు చేస్తారో ఒకసారి ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో చూద్దామండి. సార్ నమస్తే అండి. వాడపాలెం అంటే చాలా మంది పాలకోవా ఫేమస్ అంటున్నారు. సార్ ఇక్కడ అంత ఫేమస్ అవడానికి కారణాలు ఏంటి, ఎలా తయారు చేయాలి ప్రాసెస్? ఈ పాలు ఉంటున్నాయి కదా, ఎక్కడి నుంచి తీసుకుంటారు ఇవి?
ఇక్కడ రైతులు పట్టుకొస్తారండి మాకు.
మీకు రైతులు పట్టుకొస్తారు, పాల కేంద్రం.
ఇది అసలు కేంద్రం అండి, ఇది పాల కేంద్రం అండి. రైతులకు అమ్ముకోకుండా మిగిలి మాకు పంపుకోరండి కేంద్రానికి అండి.
ఓకే ఓకే
మరి కేంద్రం తీసేశారండి.
ఓకే
తీసేయటంలో మరి పాలు ఏం చేస్తామండి? మరి ఇలాగ మాకు పురమంచారండి. ఇలా పా పాలకోవా తయారు చేసేలాగా
పాలకోవా తయారు చేసేలాగా. ఇప్పుడు ఎన్ని లీటర్ పాలు తీసుకున్నారు? ఇప్పుడు ఈ ఒక్కొక్క దాంట్లో ఇరవై లీటర్ ఉంటుందా?
ఇరవై లీటర్లు అండి. పది పది అండి,
పది పది అంటే ఈ ఇరవై లీటర్ల పాలకి షుగర్ ఎంత తీసుకోవాలి?
మూడు కేజీలు వేస్తాం.
మూడు కేజీలు వేస్తారా? ఓకే, షుగర్ మూడు కేజీలు వేస్తారు.
మూడు కేజీలు టైట్ అయ్యేదాకా దగ్గరికి వచ్చాక తిప్పుతూ ఉండాలండి.
ఇలా తిప్పుతూనే ఉండాలి.
తిప్పుతూ ఉండాలి.
ఎంతసేపు తిప్పాలి? సుమారు
రెండు గంటలు అవుతుందండి. రెండు గంటలు
రెండు గంటలు మూడు గంటలు అలా పడుతుంది అన్నమాట. ఓకే ఓకే. అలా తిప్పిన తర్వాత నెక్స్ట్ ఏమవుతుంది?
దగ్గరికి అలా వచ్చాక ఉండలు చేసండి మెత్తగా
ఉండలు చుట్టి చుడతారన్నమాట. ప్రస్తుతం అయితే పాలకోవా తయారు చేస్తున్నారన్నమాట. ఇలా ఏ విధంగా తయారు చేస్తున్నారంటే గోదావరి నదీ తీరం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇక్కడ ఎక్కువ మంది రైతులు ఉంటారు. వాళ్ళకి ఎక్కువగా పశువులు పెంచుతూ ఉంటారు కాబట్టి పాలు కూడా ఎక్కువగా దొరుకుతూ ఉంటాయన్నమాట. అంటే రైతుల దగ్గర సేకరించిన పాలు తీసుకున్నారు. ఇక్కడ పాలు అయితే ఒకసారి చూడండి, గ్యాస్ పొయ్యిల మీద చాలా మంది వంటలు తయారు చేస్తూ ఉంటారు. అలా కాకుండా వీళ్ళు డైరెక్ట్ గా కట్టెల పొయ్యి మీద పాలకోవా తయారు చేస్తున్నారు అనమాట.
పొయ్యి మీద
ఈ పాలకోవా ఏ విధంగా తయారు చేస్తున్నారంటే సుమారు ఇరవై లీటర్ పాలు తీసుకున్నారు. వీళ్ళు ఇత్తడి గిన్నెలు కూడా తీసుకున్నారు. చాలా మంది ఇటువంటి పాత్రలు కూడా ఉపయోగించారన్నమాట. మన కోనసీమలోనే ఇలాగ ఇత్తడి పాత్రలో పాలు మరగబెట్టడం కూడా ఇక్కడే జరుగుతుంది. ఈ ఇరవై లీటర్ పాలకి సుమారు మూడు కేజీలు పంచదార వేస్తారంటండి. ఈ మూడు కేజీలు పంచదార వేసి ఇలాగా చాలాసేపు మరగనివ్వాలన్నమాట. అంటే సుమారు రెండు మూడు గంటలు మూడు గంటల వరకు టైట్ అయ్యే వరకు ఇలా మరగనిస్తానే ఉంటారంటండి.
మూడు గంటలు.
ఆ టైట్ అయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఉంటుంది, అది ఏ విధంగా ఉంటుందో చూడొచ్చు మనం. ఒకసారి పాలు మరుగుతున్నాయి, ఒకసారి చూడొచ్చు.
ఇప్పుడు షుగర్ వేస్తున్నారు చూడండి వీళ్ళు. పాలు మరగబెట్టిన తర్వాత తీసేసారు కదా, ఈ గిన్నెలు వేసుకున్నారు.
ఆ!
ఇప్పుడు ఏం చేయాలండి ఇప్పుడు మనం?
ఈ తీసేసిన తర్వాత అండి, ఈ ఇలా చల్లారి పెట్టండి, ఆరబెట్టి, ఆరబెట్టిన తర్వాత ఇలాగా కొంచెం బాగా ప్రెస్ చేసండి బిళ్ళ నొక్కోవాలండి.
ఆరబెట్టాలి, బిళ్ళలు నొక్కోవాలి. చాలా మంది దీన్ని మిక్సింగ్ కూడా చేస్తారేమో, మీరు మిక్స్ చేయరా?
పాలు. ఆహా! మిక్సీలో వేసుకుంటారండి. ఆ ఆ టేస్ట్ వేరు వస్తుందండి. ఇది వేరే వస్తుంది టేస్ట్.
అప్పుడు మీరు అంటే పాలు మరగబెట్టిన తర్వాత ఈ గరిటెతోటి ఇలాగే చేసుకుంటారన్నమాట, అంతేనా?
ఆ! ఆ!
అటు ఇటు ప్రెస్ చేయడమే, అటు ఇటు తిప్పడమే.
ఆ! అంతే అండి.
ఓకే ఓకే. మధ్య మధ్యలో పాలు వేస్తారా?
ఆ! పాలు కొంచెం బాగా టైట్ అయిపోతే పాలేస్తాను మరి.
బాగా టైట్ అయితే కనుక లూజ్ అవ్వడానికి పాలు వేస్తూ ఉంటారు అన్నమాట.
ఆ! పాలేస్తాం.
ఓకే ఓకే సార్, ఇప్పుడు ఇప్పుడు కిలో కిలోకి ఎన్ని వస్తాయండి మీది?
ఈ కిలోకండి మేము నొక్కేతే అండి ఒక యాభై వస్తాయండి ఇవి.
కిలోకి యాభై వస్తాయి మీరు తయారు చేసి.
ఆ! ఆ! ఇవండి ఈ బిళ్ళలు ఒక కేజీ నాలుగు వందలండి.
ఎంతకు అమ్ముతున్నారు ఇప్పుడు? నాలుగు వందలకు అమ్ముతున్నారు కేజీ.
మా రే మా మా రేటు నాలుగు వందలండి కేజీ.
నాలుగు వందలు యాభై వస్తాయి.
యాభై నలభై ఎనిమిది సైజుని బట్టండి మరి.
ఓకే ఓకే.
ఒకవేళ ఆర్డర్ మీద ఏమైనా చెప్పారనుకోండి, కొంచెం పెద్ద సైజు కావాల్సి పెద్ద సైజు చేసిస్తామండి.
పెద్ద సైజు కూడా చేసి పెడతారు.
చేసిస్తాం.
ఇప్పుడు మీరు తయారు చేసేది ఎన్ని గ్రాములు వస్తుందో మరి?
ఒక పదిహేను పదహారు గ్రాములు వస్తుంది
పదిహేను పదహారు గ్రాములు వస్తుంది ఒక్కోటి సైజు.
సైజు బిళ్ళలు.
ఓకే ఓకే. కోనసీమలో ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క ఫుడ్ ఐటమ్ ఫేమస్ ఉంటుంది. వాడపాలెనికి కూడా ఈ పాలకోవా ఫేమస్ అన్నమాట. ఎందుకంటే వీళ్ళు డైరెక్ట్గా రైతుల దగ్గర సేకరించిన పాలు తీసుకుని మరగబెట్టి ఈ కోవా తయారు చేస్తున్నారు. ఇది డిఫరెంట్ టేస్ట్ కూడా ఉంటుందంట. ఒకసారి పాలు మరగబెట్టిన తర్వాత ఈ గిన్నెలు వేసారు కదండి, ఈ గిన్నెలు వేసిన తర్వాత వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక గరిటతో అటు ఇటు ప్రెస్ చేస్తున్నారు దీన్ని. మధ్య మధ్యలో పాలు కలుపుతున్నారు. ఎందుకంటే పాలు బాగా టైట్ అయిన తర్వాత దాన్ని లూజ్ చేసుకోవడానికి పాలు కలిపి ఇలా తయారు చేసిన తర్వాత ఇప్పుడు ఉండలు నొక్కుతున్నారు అంటున్నారు. ఇది కిలోకి యాభై పీసులు వస్తాయంటండి. యాభై పీసులు కలిసి కిలో వచ్చి నాలుగు వందల రేటు అమ్ముతున్నారు అనమాట. ఈయన ఏ విధంగా తయారు చేస్తున్నారో కూడా ఒకసారి చూడొచ్చు.
ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఈ పాలకోవా తయారు చేసే విధానం చూడడం జరిగింది. పాలు మరిగించిన తర్వాత లో మిగిలిపోయిన పదార్థాన్ని తీసుకుని ఇలా ఉండల కింద చుట్టి ఇక్కడ ఆరబెడుతున్నారు అనమాట. ఇదే పాలకోవా తయారు చేసే విధానం. వీళ్ళు ఒకసారి చూడండి, ఉండలు చుట్టిన తర్వాత చేతితోటి ఇలా కట్ చేస్తున్నారు, అంటే కొంచెం దాన్ని ఫ్లాట్ చేస్తున్నారు అనమాట. ఇది ఇక్కడ పాలకోవా.
క్వాలిటీ రావడానికి వచ్చే విషయం ఏంటంటే పంచదార తక్కువ వేస్తాం. ఇప్పుడు పంచదార పది లీటర్లకి అందరూ రెండు కేజీలు వేస్తారు, కొంతమంది మూడు కేజీలు వేస్తారు, రెండు కేజీలన్నర వేస్తారు. మేము కేజీన్నర వేస్తాం, కేజీన్నర పంచదార ఉపయోగిస్తాం, ఎక్స్ట్రా వేయమండి.
పది లీటర్లకి కేజీన్నర పంచదార ఉపయోగిస్తారు. ఓకే ఓకే. పది లీటర్లకి మనకి ఎంత వస్తుంది సార్? ఇప్పుడు పది లీటర్లు పాలు తీసుకుంటే ఎంత?
కేజీన్నర పంచదార వేసామనుకోండి, మళ్ళీ అదో కేజీన్నర ఒక మూడు కేజీలు లోపు వస్తుంది.
మూడు కేజీల లోపు తయారవుతుంది కోవా.
ఓకే, అదే ఉజ్జాయింపుని రఫ్గా చెప్తున్నాం. అంటే పాలు క్వాంటిటీని బట్టి కోవా కూడా కొంచెం పావు కేజీ ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు.
యాక్చువల్గా పది లీటర్లకి పాలు తీసుకుని కేజీన్నర షుగర్ తీసుకుంటే యాక్చువల్గా వచ్చేది మూడు కేజీలే.
మూడు మూడు కేజీలే అంతే అంతే.
అందుకే కోవా మిగతా వాటితో పోల్చుకుంటే కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది.
రేట్ ఎక్కువ ఉంటుందండి.
అమ్మింది ఎన్ని రోజులు నిల్వ ఉంటుందండి?
వారం గ్యారంటీ ఇస్తాం, వారం గ్యారంటీ, గ్యారంటీ వారం ఇస్తాం.
వారం రోజులు గ్యారంటీగా ఉంటుంది. ఆహా, ఓకే ఓకే
అంటే ఇది గాలి తగిలేదే పెట్టమంటాం, మూసి కట్టకూడదు, గాలి తగిలేదే పెట్టమంటాం, ఫ్రిడ్జ్లో కూడా పెట్టొద్దంటాం.
ఓకే ఓకే. ఫ్రిడ్జ్లో పెట్టుకోకూడదు.
వారం నుంచి పది రోజులు అయితే గ్యారంటీ, మేము అయితే వారం ఇస్తాం. ఎందుకంటే అయినవెల్లి వాడపల్లి బిజినెస్ బాగా ఎక్కువ ఉంటుంది.
ఓకే ఓకే.
అయినవెల్లి గుడికి వెళ్ళే వాళ్ళు లోకల్గా ఉంటుందండి.
అయిన వెళ్ళి ఇదే రూట్ వెళ్తారా?
ఇదే రూట్ వెళ్ళాలి కంపల్సరీగా.
ఓకే
వెళ్ళాలంటే అయినవెల్లి దీన్నే టచ్ చేసుకెళ్ళాలి.
సార్. ఏ రోజు తయారు చేసినా ఆ రోజు అయిపోతుందా?
మన్నాడు మన్నాడు ఉండదండి, ఇంకా ఉండదు అస్సలు.
ఉండదా? అయిపోతుంది. చూసారు కదా, ఆ వాడపాలెం అనే గ్రామంలో ఈ మధ్యకాలంలో అంటే చాలా మందికి తెలియకపోవచ్చు, ఇక్కడ చాలా పాలకోవ చాలా ప్రసిద్ధి మాట. ఎందుకంటే ఇలా స్వచ్ఛమైన గేదె పాలు తీసుకుని కట్టెల పొయ్యితో తయారు చేస్తూ ఉంటారు. సుమారు నాలుగు గంటలు మరగబెట్టగా మరగబెట్టగా పాలకోవ తయారు చేస్తుంది, తయారవుతుందన్నమాట. పది లీటర్లు పాలు తీసుకుంటే ఇంచుమించు కేజీన్నర షుగర్ వేస్తే వీళ్ళకి ఇంచుమించు వచ్చేది మాత్రం మూడు కేజీలు మాత్రమే కోవా తయారవుతుంది. కోవా వచ్చి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అమ్ముతున్నారు అనమాట. చాలా అంటే మిగతా వాటితో పోల్చుకుంటే చాలా టేస్ట్ బాగుంది. చాలా అంటే ఎక్కువ మంది ఈ మధ్యకాలంలో చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కువ మంది తీసుకెళ్లే పదార్థాలు కూడా స్వీట్ కూడా ఈ కోవా అన్నమాట.
ఇంత ఫేమస్ అయిన ఈ పాలకోవాని ఏ విధంగా ఉందో టేస్ట్ చేద్దాం. ఓకే, ఇక్కడ బిళ్ళల కింద తయారు చేసిన పాలకోవా ఇదండి. ఒకసారి దీన్ని టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. చాలా అంటే చాలా బాగుందండి, నిజంగా చెప్తున్నా, రియల్గా చెప్తున్నా, చాలా బాగుంది. అంటే నేను చాలా చోట్ల పాలకోవా తిన్నాను కానీ ఇంత టేస్ట్ అయితే లేదు. వీళ్ళు కూడా గజిబిజిగా ఏం చేయట్లేదు, చాలా నీట్గా అన్నీ నీట్గా చాలా నీట్గా చేస్తున్నారు అనమాట. ఎక్కడా కూడా చిన్న ఏలు కూడా ఎక్కడా వాడట్లేదు అనమాట. అంత బాగుంది, టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఎప్పుడైనా అవకాశం ఉంటే కనుక మీరు ఈ చుట్టుపక్కల ప్రాంతాలకు వస్తే తప్పనిసరిగా ఈ పాలకోవా ఏ విధంగా ఉందో ఒకసారి టేస్ట్ చూడండి. ఇదే వాడపాలెం గ్రామానికి సంబంధించిన పాలకోవా.